జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసానికి గాను కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వ్యాపార లక్షణాలు అధికమైనటువంటి సమయస్ఫూర్తి కలిగినటువంటి ఈ కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి రవి భగవానుడు నవంబర్ నెల 16 తర్వాత తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలోనికి ప్రవేశించడం వల్ల ఈ నెలలో ఇదివరకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా నవంబర్ 16 తర్వాత తిరిగి ప్రారంభమవుతాయి. అధికారుల నుంచి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ సహాయాన్ని కానీ అందుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి కూడా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. ముఖ్యంగా వీరు పనిచేసేటువంటి కార్యాలయంలో అధికారుల యొక్క మన్నన, వారి యొక్క అభినందన అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా లాభభావంలో అనగా కర్కాటక రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు, ఆదాయాన్ని అందుకుంటారు. భూముల వల్ల కానీ, వాహనాల వల్ల కానీ, వ్యవసాయ రంగంలో కానీ అధిక ఉత్పత్తులు, తద్వారా వచ్చేటువంటి లాభాలు వీరు పొందడానికి అవకాశం ఉంటుంది. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాల్లో కూడా వీరు మంచి ఫలితాలను పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థంలో అనగా ధనుసు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబ సభ్యులతో కలిసి వీరు కొన్ని ప్రాంతాలకు వెళ్ళడం కానీ, అనగా విహారయాత్రలు కానీ, ఇతరత్ర కుటుంబపరమైనటువంటి యాత్రలు చేసి వీరు సంతోషంగా కాలం గడుపుతారు, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో. అలాగే స్త్రీజన సహకారం వల్ల అన్ని రకాల విందు వినోదాల్లో పాల్గొనడం, ఆ రకమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. ఇక పంచమ షష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు నవంబర్ 15 తర్వాత షష్టమ భావం కుంభరాశిలోనికి ఆయన వక్రాన్ని తొలగించుకుని కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో వీరిదినటువంటి శైలిలో విజయాల్ని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. పనివారి యొక్క సహకారాన్ని అందుకోగలుగుతారు, అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఈ రకంగా శని భగవానుడు ఆరవ భావంలోనికి ప్రవేశించడం వల్ల తప్పనిసరిగా ఈ కన్యారాశి వారికి సానుకూల వాతావరణం, శుభ ఫలితాలు, లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి 2024 నవంబర్ మాసానికి గాను ఈ కన్యారాశి వారికి రవి, కుజుడు, శుక్రుడు, శని 4 గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయని చెప్పవచ్చు. అలాగే బుధుడు, గురువు, కేతువు, రాహువు ఈ 4 గ్రహాలు కూడా ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందించేటువంటి పరిస్థితి ఈ కన్యారాశి వారికి 2024 నవంబర్ మాసంలో ఉంది. ఈ కారణం చేత ఈ ఏ 4 గ్రహాలు అయితే ప్రతికూలంగా సంచరిస్తున్నాయో వాటి ఫలితాలను ఒకమారు మనం పరిశీలిస్తే, ముందుగా జన్మరాశ్యాధిపతి, దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా వీరికి తృతీయ భావం అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వీరికి జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా ఎవరైతే తనకు సహకరిస్తారో అనుకుంటారో వారి నుంచి సహకారం నిరాకరణ వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలు, రావాల్సిన విషయాలని కూడా ఆవేదన ఉంటే అవి వాయిదా పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని వ్యాపారాల్లో ఊహించిన విధంగా వీరు ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రకంగా కొంత ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది.
చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వక్రించి అష్టమ భావాన్ని అనగా మేషరాశిని చూడడం వల్ల వీరు అనారోగ్య సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే కొంతమంది జనాలతో వీరికి అనవసరంగా కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆర్థికమైనటువంటి సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వీరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి పనులు చేసి కూడా చెడు పేరు తెచ్చుకునే విధంగా ఈ గురువు అష్టమ భావాన్ని చూడడం వల్ల వీరు ఇటువంటి ప్రతికూలతలను పొందాల్సినటువంటి పరిస్థితి కన్యారాశి వారికి గురువు వల్ల ఉంటుంది. ఇక జన్మరాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో కొనసాగుతుంది. కేతువు జన్మరాశిలో సంచరించడం వల్ల దేన్నైతే వీరు ఎక్కువగా ఆశిస్తారో, దేని మీద అయితే వీరు ఆశపడతారో ఆ పనులన్నీ కూడా నిరాశను కలిగిస్తాయి. అలాగే నిరాడంబరత వల్ల కొంత మంచి జరిగినప్పటికీ కూడా వీరికి అతి మంచితనం చేతగానితనము అన్నట్లుగా ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారము పూర్తిగా దురాశ పనులతో వీరు తిరిగి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, జీవిత భాగస్వామి యొక్క ఆశలను నెరవేర్చలేకపోవడం, అలాగే తాను అనుకున్నటువంటి పనుల కోసం దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి తప్పనిసరిగా 2024 నవంబర్ మాసానికి గాను ఈ బుధుడు, గురువు, కేతువు, రాహులకు వీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కన్యారాశి వారు. ఇందులో భాగంగా సప్తమ భావంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల కూడా ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి కన్యారాశి వారికి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ గురు దోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి. దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి గురు చరిత్రను పారాయణం చేయండి. గురువారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ 1 కేజీ శనగలను గురువులకు దానం చేయండి. ఇక తృతీయ భావంలో ఉన్నటువంటి బుధుడు ఇచ్చేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మీరు 1 కేజీ పెసరపప్పును పేదవారికి దానం చేయండి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోండి. సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించుకోండి. ఈ రకంగా 2024 నవంబర్ మాసానికి గాను ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2024 నవంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. సమయస్ఫూర్తి, తెలివితేటలు, లౌకిక జ్ఞానం కలిగినటువంటి ఈ తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావం అనగా కర్కాటక రాశిలోని సంచారం కొనసాగించడం వల్ల లాభసాటి ప్రయాణాలు చేసి వీరు మంచి లబ్ధిని పొందగలుగుతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి, భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ లాభాలు అందుకోగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసేవారు కానీ పరిశ్రమల్లో పనిచేసేవారికి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగడం వల్ల ఈ తులారాశి వారి యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అలాగే వీరి స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తించి సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు అని చెప్పవచ్చు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మేషరాశి వైపు దృష్టిని సారించడం వల్ల జన సంబంధాలు పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. జన సమూహంలో వీరు చేసేటువంటి కార్యక్రమాలకు గుర్తింపు ఉంటుంది. పోటీ ప్రపంచంలో కానీ విద్యా సంబంధమైన విషయాల్లో కానీ మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే వీరు చేసినటువంటి గతంలో చేసినటువంటి పనులు కానీ ఇప్పుడు చేసిన పనులు కానీ మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలను వీరు అందుకోగలుగుతారు. అలాగే ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. శుభకార్యాలకు కానీ విందు వినోదాలను పాల్గొని వీరు సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. ఇక షష్టమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. ఈ నవంబర్ మాసంలో కూడా మీనంలోని రాహు సంచారం కొనసాగిస్తారు కనుక ధైర్యంగా మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయాన్ని అందుకోగలుగుతారు. అలాగే వివాదాల నుంచి వీరు బయటపడగలుగుతారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఈ 2024 నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు, అలాగే చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు, అలాగే కేతువు వీరికి పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు ఈ నవంబర్ మాసానికి గాను. ఈ రకంగా తులారాశి వారిలోకి ఈ లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో అనగా తులారాశిలో సంచారం కొనసాగించడం, ద్వితీయ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు బాధపడడం, అలాగే మీరు కొన్ని ప్రయాణాలు స్థానచలనాలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఇటువంటి అధికారులతో కానీ ప్రభుత్వం నుంచి కానీ కాస్త ప్రతికూల వాతావరణాన్ని చవిచూసే పరిస్థితి ఉంటుంది. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నవంబర్ నెలంతా కూడా వీరికి చతుర్థ భావం మకర రాశిలో వక్రించిన శని వల్ల అర్ధాష్టమ శని దోషాన్ని వీరు చవి చూడాల్సి ఉంటుంది. వక్రం తొలగిన వెంటనే పంచమ శని దోషం వల్ల సంతానంతో కానీ ఆలోచనల విషయంలో కానీ కాస్త ఇబ్బంది కొని తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది ఎప్పటి నుంచో. ఆ కేతువు ఇప్పటికి కూడా కన్యారాశిలోనే నవంబర్ మాసం అంతా సంచరిస్తాడు. ఈ కారణం చేత వీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలకు అనగా తీర్థయాత్రలు లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కాస్త ఇబ్బందులు ఎదుర్కోవడం, అధికంగా ఖర్చులు చవిచూసే వాతావరణం కనిపిస్తుంది.
మరి 2024 నవంబర్ మాసానికి గాను తులారాశి వారికి రవి, శని, కేతువులు మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ మూడు గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ తులారాశి వారు వ్యయ కేతువు నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడతారు. అలాగే అష్టమ శని దోషం ఉంది కనుక, అనగా అర్ధాష్టమ శని దోషం ఉంది కనుక ఈ తులారాశి వారు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి శనివారం రోజు స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించుకోండి. అలాగే బిల్వాష్టకం చదువుకోండి, గోవులకు ఆహార పానీయాలు అందించండి శనివారం రోజు. అలాగే జన్మరాశిలోను ద్వితీయంలో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్యభగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి, సూర్య నమస్కార ఆసనాలు వేసుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ 1 కేజీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. మరి 2024 నవంబర్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.